మంగళం నిత్య శుభమంగళం. నేను ఈవేళ నల్లేరుకాయలు పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. ఇక మా నేను కుండీలో వేసుకున్నాను కదా నల్లేరుకాడలు, అవి ఈవేళ కట్ చేస్తాను. ఇగో ఓకే, చాలా ఉన్నాయి. ఇది కొంచెం ఎక్కువ పచ్చడి చేద్దామని చూస్తున్నాను. పైన కూడా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా కోసుకున్నాను. ఇవన్నీ కోసేసాను. ఇవి ఇవి శుభ్రంగా ఇప్పుడు బాగా చేసి చేతులకి నూనె బాగా రాసుకోవాలి, లేదంటే దురద వచ్చేస్తుంది అనమాట. బాగా దురద వచ్చేస్తాయి. ఎలా బాగు చేసుకోవాలంటే ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకుని ఇదంతా తీసేసేయాలన్నమాట. లేదంటే దురద వచ్చేస్తుంది, బాగా దురద వస్తుంది. ఇలా మొత్తం అన్నీ ఇలా బాగు చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా నూనె రాసుకోకపోతే మాత్రం చేతులు బాగా దురద వచ్చేస్తాయి. ఓకే, బాగు చేసాక చూపిస్తాను. ఇలా ముక్కలు కోసేసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి, ఎందుకంటే నేను శనగల మీద నూరుతాను ఈ పచ్చడిని రోట్లోనమాట. పెనం పెట్టుకుని పొయ్యి మీద ఆయిల్ వేసుకోవాలి. ముందు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఒక పది ఎండుమిరపకాయలు వేస్తాను నేను. కొంచెం కారం తక్కువ వాడతాను, కానీ కారం ఎక్కువ వేసుకునే వాళ్ళు కొంచెం వేసుకోవచ్చు, పర్వాలేదు. ఒక ఇరవై ఎండుమిరపకాయలైనా వేసుకోవచ్చు అనమాట. నేనంటే కొంచెం కారం తక్కువ వేస్తాను కాబట్టి కొంచెం తక్కువ వేసాను అనమాట. లేకపోతే ఒక ఇరవై ఎండుమిరపకాయలు పడతాయి. ఇప్పుడు ఈ నల్లేరుకాయల ముక్కలు వేస్తున్నాను. ఇవి మాత్రం బాగా వేయించుకోవాలి, లేదంటే దురద వస్తుంది. ఇవేంటంటే దురద వస్తాయి, అందుకే అందరూ ఇంట్రెస్ట్ చూపరు అనమాట. చేతులు అవి కొంచెం కంద దురద వచ్చినట్టు వస్తుంది అనమాట. మెల్లి పర్వాలేదు, జాగ్రత్తగా కడుక్కుని అవన్నీ కట్ చేసుకుని నూనె రాసుకోవాలి చేతులకి. అలాగే నూనెలో కూడా ఇవి మాత్రం చాలా బాగా ఎర్రగా వేగిపోవాలి, లేదంటే పచ్చడి దురద వస్తుంది అనమాట. ఇది ముదిరిపోయింది, ఇలా వస్తాయి, ములక్కాళ్ళు ఈనెలు వచ్చినట్టు వస్తాయి అనమాట. ఇలా ఇలా తీసుకోవాలి. ఇవి మాకు ఎవరో ఒకసారి నల్లేరు కాళ్ళు తెమ్మంటే ముదరకాళ్ళు తెచ్చేసారు. అవేం పచ్చడి చేసుకోవడానికి కుదరదు. అప్పుడు మేము ఏం చేసామంటే అవన్నీ కుండీల్లో పాతేసామన్నమాట. పాతేస్తే బోల్డన్ని నల్లేరు కాళ్ళు వచ్చేసాయి. నేను వారానికి రెండు మూడు సార్లైనా నల్లేరు కాయలు పచ్చడి చేస్తాను.
కాళ్ళ ఎముకలకి నరాల వీక్నెస్ తగ్గుతుంది. ఇది కాల్షియం బాగా ఉన్న ఫుడ్ అనమాట. దీన్ని వాడటం వల్ల ఏంటంటే కొంచెం కాళ్ళు నొప్పులు అవి లేకుండా ఉంటాయి అనమాట. ఇలా ఇలా చేసేసుకుని ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకుని చిన్న చిన్న ముక్కలు కోసుకుని ఇలా వేసుకోవాలి. ఇదిగో ఇలా వేగిపోయి చూడండి. ఇదిగో చాలు. ఇలాగా పస్ పచ్చతనం అనేది లేకుండా వేయించేసేయాలన్నమాట. ఇప్పుడు ఇది అయిపోయింది. పచ్చడి నూరుకుందాం. మర్చిపోయాను, ఉల్లిపాయలు కూడా కొంచెం వేయించుకుంటే బాగుంటుంది, కమ్మగా ఉంటాయి. ఉల్లిపాయలు కూడా వేయించేసేయాలి. ఉల్లిపాయలు వేయించకపోతే నిలవ ఉండదు పచ్చడి. ఫుడ్ ఒక రోజు ఒక రోజులో అయిపోద్ది, ఇది ఎంతో అవ్వదు. కానీ ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు అనమాట. అయితే ఎల్లుల్లిపాయల వల్ల నాకు వేడి చేసేస్తుంది కొంచెం, అందుకని ఈసారి ఏంటంటే ఉల్లిపాయలు వేద్దామని ఉల్లిపాయలు వేస్తున్నాను అనమాట. ముందు ఎండుమిరపకాయలు కొంచెం ఉప్పు వేసుకుని నూరుకోవాలి. ఇలా నూరేసుకున్నాక ఇప్పుడు నల్లేరు కాళ్ళు వేసుకుని నూరుకోవాలి. ఇది నలిగిపోయింది. కొంచెం చింతపండు వేసుకోవాలి. చింతపండు వేస్తున్నాను ఇందులో. చింతపండు బాగుంటుంది ఈ పచ్చడికి. ఇది శనగపప్పు మినపప్పు పొడి, నేను వేయించి వేసుకునే పొడి. ఇది కొంచెం నువ్వుల పొడి వేసుకుంటే బాగుంటుంది. ఈ రెండు కలిపి మొత్తం అన్నీ కలిపి ధనియాలు జీలకర్ర పొడి. పచ్చడి అయిపోయింది, నూరేసాను. ఇవి ఎంత అయింది, గట్టిగా అవుతుంది. అదే మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా ఇలా అవ్వదు. డైరెక్ట్ ఇలా తినేయచ్చు, లేదంటే నూనె కొంచెం తాలింపు వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకోవాలి కొంచెం, కొద్దిగా నిలవ ఉండాలి అంటే కాస్త ఎక్కువ వేసుకోవాలి, అక్కర్లేదు అనుకుంటే కొంచెం తక్కువ వేసుకోవాలి. నీళ్ళు వేయకుండా దీన్ని ఇలాగా ఉడికించేసుకోవాలి నూనె. మనకి ఒక రోజు రెండు రోజులైనా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టక్క లేకుండానే నిల్వ ఉంటుంది అనమాట. కొంచెం నూనె వేసుకుని వేయించుకుంటే బాగుంటుంది పచ్చడి టేస్ట్, ప్లస్ కొంచెం వేగటంలో దురద అనేది కూడా ఉండదు అనమాట.
చాలా మంచిది. హెల్త్ పరంగా అయితే చాలా మంచిది. ఎముకలు, నరాలు బాగా స్ట్రాంగ్ అవుతాయి. పచ్చడి కనీసం వారానికి రెండు మూడు సార్లని పచ్చడి చేసుకోవడానికి ట్రై చేయాలి. మా అమ్మమ్మ, మా నానమ్మ కూడా బాగా తినేవారు ఇది. అస్తమానం తెచ్చుకుని చాట్లు వేసుకుని బాగు చేసుకుంటుంటే బాబోయ్ ఏంటో అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు తెలుస్తుంది నాకు. అయిపోయింది చూడండి పచ్చడి. చాలా అంటే చాలా బాగుంటుంది. బాక్స్లో తీసేసుకుంటాను. ఇంకా బాక్స్లో తీసేసుకున్నాను. ఎంత అయిందో చూడండి, చాలా తక్కువ అవుతుంది. ఇదిగో నల్లేరు కాళ్ళ పచ్చడి కట్టెల పొయ్యి మీద వేయించి, శనికాయలు అంటారు దీన్ని, రోలు రోటి పచ్చడి, నల్లేరు కాడల పచ్చడి. బాగుందా? సరే, మంగళం నిత్య శుభమంగళం.